ఓం నమ శివాయ. కార్తీక పురాణం ఇరవై మూడో అధ్యాయం. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ ముని పొంగవా, విజయమందున పురంజయుడు ఏమి చేసినో వివరించమని అడగ్గా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావమున అసమాన బలోపేతుడే అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకంగా తన రాజ్యంను ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్ష తత్పరుడు, నిత్య అన్నదాత, భక్త ప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దిశ దిశల తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి అరిషడ్ వర్గములను కూడా జయించిన వాడై ఉండెను. ఇన్ని ఏల అప్పుడిప్పుడు విష్ణు భక్తాగ్రసుడు సదాచార సత్పురుషులతో ఉత్తముడై రాణించి ఉండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున ఏ విధంగా శ్రీహరిని పూజించినా కృతార్థుడవుతునా అని విచారించుండగా ఒకానొకనాడు అశరీరవాణి పురా పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రం ఉంది, దాన్ని రెండో వైకుంఠమని పిలిచెదరు. నీవెచ్చటకేగి నీ రంగనాథ స్వామిని అర్పింపు అర్చింపుము, నీవే సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి నొందుదు అని పలికెను. అంతట పురంజయుడు ఆ శరీరవాణి వాక్యములు విని రాజ్యభారమును మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమున ఉన్న పుణ్యక్షేత్రమును దర్శించు, ఆయా దేవతలను సేవించుచు పుణ్యదలలో స్నానం చేయుచు శ్రీరంగమును చేరెను. అక్కడ కావేరి నది రెండు పాయలే ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయము శేషశైపై ప్రబలి పవళించి ఉన్న శ్రీరంగనాథుని గాంచి పరవశమంది చేతులు జోడించి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషీకేశ, ద్రౌపది మాన సంరక్షక, దీన దీనజన భక్త పోష, ప్రహ్లా ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మం దాసోహం అని విష్ణు స్తోత్రం పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసంలో చేసిన వ్రతముల మహిమల వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యంతో నుండిరి. అయోధ్య నగరమున దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్రద్వారములు కలిగి, మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశించుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పులై, రాజనీతి గలవారై, వైరీగర్భ నిర్భేదకులై, నిరంతరము విజయశీలురై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామణులు హంస గజ గామినులుగా పద్మపత్రాయుత లోచనులై విపుల శోణీత్వము, విశాల కటిత్వము, సూక్ష్మ మంద్యత్వము.
సింహ కుచపీనత్వము కలిగి రూపవంతులనియు శీవ శీలవంతులనియు గుణవంతులనియు ఖ్యాతి కలిగి ఉండ్రి. ఆ నగరమందరి వెలయాండ్రు నృత్య గీత సంగీతాది కళా విశారదులై ప్రౌఢులై వయోగుణ రూప లావణ్యులై సంపన్నులై సదా మోహన హంసాలంకృత ముఖకు శోభితులై ఉండిరి. ఆ పట్టణ కులాంగనులు పతి శుశ్రూష పరాయణులై సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హాస హాసోల్లాస పులకాంకిత శరీరులై ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాసం వ్రతం ఆచరించి సతీ సమేతుడై ఇంటికే సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనులాదులు ముఖ్య మంగళ వాద్య తుర్య ధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపురమున ప్రవేశపెట్టి అతడు ధర్మాభిలాషి అయి దైవభక్తి పరాయణులై రాజ్యపాలన మనుచుచు కొంతకాలం గడిపి వృద్ధాప్యము వచ్చుచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారమును అప్పగించి పట్టాభిషేకం చేసి తాను వానప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యకేగెను. ఆ వానప్రస్థాశ్రమందు కూడా ఏటేటా విధి విధానమున కార్తీక వ్రతం ఆచరించు క్రమక్రమంగా శరీరం ముడుగుడుచే మరణించి వైకుంఠమునే పోయింది. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదానమిది, మహత్యము కలది. దాన్ని ప్రతి వారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినివారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. త్రయోవింశాధ్యాయం ఇరవై మూడవ రోజు పారాయణ సమాప్తం. ఓం నమః శివాయ.